ఈరోజు మనం మంచి మిరాకిల్ ఫేస్ ప్యాక్ చూపిస్తానండి. ఫస్ట్ శనగపిండి. ఈ శనగపిండి కామన్గా మనం ఎప్పుడూ వాడతాం, కానీ ఇది చాలా మంచిది స్కిన్కి. ఎలాంటి స్కిన్ అయినా సరే సూపర్గా షైన్ వస్తుంది. నెక్స్ట్ తేనె. నేను డాబర్ తేనె తీసుకున్నానండి. ఒక రెండు స్పూన్లు వేయండి ఇలా, అంటే స్పూన్ ఉన్నర వస్తుంది మీకు. ఇలా వేయండి ఒక రెండు స్పూన్లు ఫుల్ శనగపిండిలో రెండు స్పూన్లు తేనె. నేనైతే బ్రూ కాఫీ పొడి తీసుకుంటున్నానండి. ఇదైతే మంచి చేంజ్ కనిపిస్తుంది నాకు. లూజ్ కాఫీ పొడి కన్నా బ్రూ చాలా బాగుంటుందండి. ఇలా మొత్తం మిక్స్ అయ్యేలాగా తేనె అన్నీ కలిపేసుకోవాలి. ఇందులోని పాలు చూసుకొని వేసుకుంటుండండి, ఎందుకంటే బాగా లూజ్ అయిందండి మళ్ళీ మనం ఏమవ్వదు. కానీ కొంచెం శనగపిండి యాడ్ చేయండి లూజ్ అయితే. స్కిన్ మీద అయితే ఎలాంటి ట్యాన్ ఉన్నా ఈ ప్యాక్ ఒకసారి రెడీ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టి మనం వేసుకుంటే చాలా సూపర్గా ఉంటుందండి. దీనిలో కొంచెం పంచదార యాడ్ చేయాలి. ఇప్పుడు దానిమ్మ జ్యూస్ అండి. మంచి స్కిన్కి మంచి షైన్ వస్తుంది, మంచి కలర్ వస్తుంది కూడా. దానిమ్మ జ్యూసు ఒక స్పూన్ వచ్చేలాగా ఇలాగ స్ట్రైనర్లోని మొత్తం ఇలా జ్యూస్లా చేసేయండి. దీనిలో నేను రెండు ఈ విటమిన్ క్యాప్సిల్స్ వేస్తున్నాను. ఈ విటమిన్ కూడా స్కిన్కి చాలా మంచిది, మీకు తెలిసిన విషయమే కదా, చాలా బాగుంటుంది. ఇవన్నీ కలిపి మనం చక్కగా ఇలా ప్యాక్ రెడీ చేసుకొని ఎలాంటి ట్యాన్ ఉన్నా ఫంక్షన్కి వెళ్తున్నారు అనేసరికి ఒక టూ టైమ్స్ ఇది వేయండి. టూ డేస్ ముందు నుంచి వేస్తుండండి. చాలా సూపర్ అంటే సూపర్ చేంజ్ ఉంటుంది. నిజంగా మీ స్కిన్ మిరాకిల్లాగా మంచి షైన్ చాలా చక్కగా ఉంటుంది. ఒక్కసారి ఇది ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఓకేనండి.